హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము adiyogi Statue చూడడానికైతే Coimbatoreకి అయితే చేరుకున్నాం. ముంబై నుంచి ఇక్కడికి రావడానికి 32 అవర్స్ అయితే పట్టింది ట్రైన్కి మాకు. ఇక్కడ నుంచి మేము స్టేషన్ నుంచి ట్యాక్సీ బుక్ చేసినాము, ఓలా బుక్ చేసినాము. 700 అయితే తీసుకుంటున్నారు ఓలాకి. ఓన్లీ రావడానికి, పోవడానికి రావడానికి అంటే 1500 దాకా అయితే అవుతుంది మనకి. ఇట్లా బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి, మీరు తెలుసుకొని రండి. ఇట్లా మాకు 7:30కి షో ఉంటుందని, 3D laser show ఉంటుందని చెప్పేసి అన్నారు. అందుకనే 7:30 లోపు అయితే మేము చేరుకున్నాము. చూడండి, మనం చేరుకున్నాం కదా. ఇప్పుడు 7:30కి షో కూడా మనకు ఫస్ట్ ఇక్కడికి రాగానే dhyanalingam, మనకు టాక్సీ దిగగానే dhyanalingam రైట్ సైడ్లో ఉంటుంది. అందులో అయితే చాలా బాగుంటుంది. అందుకనే మనం ఏంటంటే కొంచెం ముందు రావాలా. మార్నింగ్ వచ్చే వాళ్ళకైతే dhyanalingam కాడ మనము ఉండొచ్చు. ఇక్కడ అన్ని టిఫిన్ కూడా అవైలబుల్ ఉంటుంది. టిఫిన్ చేసి మనం ఇదంతా సందర్శించడానికి అయితే మనకు వన్ డే అయితే పడుతుంది. ఇప్పుడు 3D laser show అయితే మనకు స్టార్ట్ అయింది. చూడండి, చాలా బాగా అనిపించింది. మనము డైరెక్ట్గా చూస్తే మాత్రం ఎంత బాగుంటుందో మీరు చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. చాలా బాగుంది కదా. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే మనకు 3D laser show అయిన తర్వాత ఇక్కడ ఉన్న మనం ఇక్కడ చాలా లింగాలని మనము దర్శించుకోవచ్చు. అయితే లోపట మనం ఇంతకుముందు చూసిన స్టార్టింగ్ గేట్ దగ్గరికి రాగానే dhyanalingam అని చెప్పేసి రైట్ సైడ్లో ఉంటుంది కదా, మన నాగశేషుని స్టాచ్యూ తోటి ఉంటుంది రైట్ సైడ్లో. అందులో లోపలికి వెళ్తే ఇంకా సూపర్గా ఉంటాయి. సైలెన్స్గా dhyanalingam కానీ ఇంకా చాలా చాలా లింగాలు ఉంటాయి. అక్కడ మనము ప్రేయర్ చేసుకోవచ్చు, కొంచెము ధ్యానం చేసుకోవచ్చు. ఇక్కడికి రావాలనుకుంటే టైం తీసుకొని, వన్ డే టైం తీసుకుని అయితే రావాలి. ఇక్కడ చుట్టుపక్కల హోటల్స్ కూడా అవైలబుల్లోనే ఉంటాయి. ఇక్కడ ఉండి వన్ డే ఉండి వన్ డేనా మీకు ఇష్టం, 2 డేసా ఉండి మీరు ఇట్లా మీకు ఇక్కడ నైట్ దాకా 7:30 దాకా అయితే ఆగాలి మనకు 3D laser show కోసం అయితే. 7:30 తర్వాత 8, 8:30 వరకు అయితే ఇదంతా కంప్లీట్ అయిపోతుంది మనకి. వన్ డే అయితే కంప్లీట్ వన్ డే అయితే కంపల్సరీ పడుతుంది. చూడండి, మేము వచ్చిన ఈ రోజు అయితే చాలా మంది ఉన్నారు. వెకేషన్స్ కదా, చాలా మంది అయితే ఉన్నారు.
చాలాసేపు ఉన్నాం మేము, 10 వరకు అయితే ఉన్నాం ఇక్కడ. వెళ్ళాలనిపించలేదు, అంత చాలా బాగా అనిపించింది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎవరైతే చూడాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా ఒక్కసారైనా చూడండి వచ్చి. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుంది. dhyanalingam అని చెప్పినా కదా, అందులో ఇంకా చాలా బాగుంటుంది. మాకు టైం సరిపోక మేమైతే మొత్తంని అన్నిటినీ సందర్శించలేకపోయినాము. మీరు టైం తీసుకొని వచ్చే వాళ్ళైతే టైం తీసుకొని వచ్చి అందులో సందర్శించండి. చాలా పెద్దగా ఉంది అయితే అది. అన్ని రకాల లింగాలు, ఇంకా రకరకాలుగా ఇంకా వేరే వేరే స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. అన్నిటినీ మేము కవర్ చేయలేకపోయినాం, ఎందుకంటే అందులో మాకు టైం లేదు, ప్లస్ అందుకు మొబైల్ కూడా అలౌడ్ లేదు. బయట నుంచే చూపించినా కదా, రైట్ సైడ్లో మన నాగేశ్వరుని స్టాచ్యూ, అదే బయట నుంచి మాత్రమే, లోపలికైతే మొబైల్ అలౌడ్ అయితే లేదు. కానీ మొబైల్ అలౌడ్ లేకపోయినా మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. స్నానం చేసే వాళ్ళు కూడా అక్కడ స్నానం కూడా చేయొచ్చు. మన స్నానం చేసి యోగా చేసే ధ్యానం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. ఇదిగా వెళ్ళిపోయేటప్పుడు మేము వెళ్తున్నాము. ఇక్కడ చూడొచ్చు శివయ్య స్టాచ్యూ. ఇంకా మేము ఆల్రెడీ మాకు 10 అవుతుంది, మేము చాలా లేట్, అందరు వెళ్ళిపోయినారు ఆల్రెడీ, మేమే లేటు. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము హోటల్కి వెళ్తున్నాము. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.